పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మినిమం తొమ్మిది, మాక్సిమం పదమూడు సీట్లు గెలుస్తుందంటూ సీఎం రేవంత్ రెడ్డి అంచనా వేశారు. ఎవరి ఓట్లు వాళ్లకు పడితే ఎన్నికలు అంచనా వేయొచ్చు అన్నారు ఆయన. కంటోన్మెంట్ లో కాంగ్రెస్ ఇరవై వేల మెజారిటీతో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు సీఎం రేవంత్. బీజేపీకి దేశంలో మొత్తం సీట్లు రెండు వందల పది కూడా దాటవన్నారు. రేపటి నుంచి పూర్తిగా పాలనపై ఫోకస్ చేస్తానన్నారు సీఎం రేవంత్. ధాన్యం కొనుగోలు, రుణమాఫీపై దృష్టి పెడతామన్నారు. రాష్ట్రంలో ఎన్నికలు, రాజకీయాలు ముగిసిపోయాయన్నారు. ఇప్పటి నుంచి సంక్షేమంపైనే నా దృష్టి అంటూ సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మినిమం తొమ్మిది, మాక్సిమం పదమూడు సీట్లు గెలుస్తుందంటూ సీఎం రేవంత్ ధీమా వ్యక్తం చేశారు. ఎవరి ఓట్లు వాళ్లకు పడితే ఎన్నికలు అంచనా వేయొచ్చన్నారు ఆయన. కంటోన్మెంట్ లో కాంగ్రెస్ ఇరవై వేల మెజారిటీతో గెలుస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీకి దేశంలో మొత్తం సీట్లు రెండు వందల పది కూడా దాటవన్నారు. రేపటి నుంచి పూర్తిగా పాలనపై ఫోకస్ చేస్తామన్నారు. ధాన్యం కొనుగోలు, రుణమాఫీపై దృష్టి పెడతామన్నారు సీఎం రేవంత్. రాష్ట్రంలో ఎన్నికలు, రాజకీయాలు ముగిశాయి. ఇప్పటి నుంచి సంక్షేమంపైనే నా దృష్టి అంటూ సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు.